మార్గమును, సత్యమును, జీవమును. హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే ఈవినింగ్ వీడియో అండి. నేను సాయంత్రము చాలా కాలం తర్వాత కట్టెల పొయ్యి మీద వంట చేశాను. కట్టెల పొయ్యి మీద వంట చేయడం మామూలుగా ఉండదండి. పాతకాలంలో మన అమ్మ వాళ్ళు ఎలా చేశారో తెలియదు, కానీ ఇప్పుడైతే చాలా కష్టంగా ఉంది. అయితే బట్టలు ఉతికేసాను, ఆరేస్తున్నాను అనమాట. అయితే చాలా కాలం ఒక 3-4 మంత్స్ నుండి నేను కట్టెల పొయ్యి మీద చేయలేదు, గ్యాస్ మీదనే చేస్తున్నాను. బట్ ఇంకా ఒక చిన్న అవకాశం నాకు వచ్చింది అని అనుకుంటాను. ఇంకా ఈరోజైతే ఆ రైస్ అన్నమాట, అన్నం వండుతున్నాను. ఇంకా పాలకూర టమాటా, టమాటా పాలకూరలో వేయొద్దు అని చెప్తారు కదా, బట్ నేనైతే పాలకూర టమాటానే చేస్తానండి. నాకు పాలకూరలో టమాటా లేకపోతే అస్సలు నచ్చదనమాట. అందుకోసంగా ఇంకా ఈ 2 మంత్స్ అయితే మేము వేరే దగ్గర ఉన్నామండి. ఇంకా అక్కడ నుండి వచ్చిన తర్వాత మా ఇంట్లో ఫస్ట్ టైము నేను కట్టెల పొయ్యి మీద వంట చేస్తున్నాను. ఇలా కట్టెల పొయ్యి మీద వండుకొని తినడం వల్ల ఆరోగ్యం, చాలా ఆరోగ్యము. ఇంకొకటి దీనివల్ల చాలా యూజెస్సే ఉంటాయండి. ఇంకా మనం గ్యాస్ మీద వండుకునే కంటే, కరెంటు పొయ్యి మీద వండుకునే కంటే దీని మీద చాలా యూజెస్ ఉంటాయి. నేనైతే నాకు కట్టెల మీద ఇది కష్టమే, కానీ కష్టమైన పనిని ఇష్టంగా చేసుకోవడం నాకు ఇష్టం అన్నమాట. ఇంకా ఇది మా ఇంట్లో కొన్ని కట్టెలు తెచ్చి పెట్టుకున్నాను లాస్ట్ టైమే. ఇంకా ఇలా మంట దగ్గర కూర్చొని పొగ ఇవన్నీ చాలా కష్టమైన పని. బట్ మనకిష్టమైంది ఎంత కష్టమైంది చేసేస్తాం కదా, ఎంత కష్టమైనా కూడా చేసేస్తాం. అలాగే అన్నం ఉడికిపోయిందండి, గంజి వార్చేసాను, అన్నం ఉడికింది పక్కన పెట్టేసి ఇప్పుడు కూర కోసం రెడీ చేస్తున్నాను అనమాట. ఇక్కడ మీకు ఒక వాక్యం చదివి వినిపిస్తానండి. యోహాను సువార్త 14వ అధ్యాయము. ఈ వాక్యం అయితే నన్ను చాలా కదిలించింది. ఒక్కసారి మీకు కూడా చదివి వినిపిస్తాను. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని యెడల మీతో చెప్పెదను. మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన యెడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండునట్లు మిమ్మల్ని తీసుకొని పోవుదును. నేను వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పెను.
అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళుచున్నావో మాకు తెలియదే, ఆ మార్గం ఎలాగూ తెలియని ఆయనను అడుగగా యేసు, నేనే మార్గమును, నేనే సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని ఎరిగియుందురు. ఇప్పటి నుంచి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచిచున్నారని చెప్పెను. ఇక్కడ చూడండి, మనము ఈ లోకంలో పాపాలు ఎలాగైనా బ్రతుకుతాం, మన ఇష్టం వచ్చినలాగా బ్రతుకుతాం కదా. కానీ ఎవరి ద్వారాగా మనం చనిపోతాం. ఒకరోజు, ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుందండి, మనం చనిపోతాం కదా. చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తుంది? శరీరము మట్టి కాబట్టి మట్టిలో కలిసిపోతుంది. మరి నీ ఆత్మ సంగతి ఏంటి? ఒక్కసారి ఆలోచించండి. అయితే తోమా అడుగుతున్నాడు, ప్రభువా నీవెక్కడ వెళ్తున్నావు అని అంటే ఆయన చెప్తాడనమాట, మీకోసం నేను స్థలాలను సిద్ధం చేయడానికి వెళ్తున్నాను, నేను సిద్ధం చేసి వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను అని. చూడండి, ఈ మాట అందరికీ అర్థం కాదు, కానీ అర్థం చేసుకోవాలని ట్రై చేసిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. మనం చనిపోయిన తర్వాత మనకు ఒక బ్రతుకు ఉంది, ఆ బ్రతుకులో మన ఆత్మ ఉంది. మన ఆత్మ మనం బ్రతికిన విధానాన్ని బట్టి పరలోకానికి అంటే నిత్య రాజ్యానికి వెళ్తామా, నిత్య నరకానికి వెళ్తామా అని చెప్తుందనమాట. ఈయన చెప్తున్నాడు చూడండి, నేనే మార్గాన్ని, నేనే సత్యాన్ని, నేనే జీవాన్ని. ఆ నిత్య నరకంలోనికి వెళ్ళకుండా నేను నా ద్వారా తప్ప ఎవ్వరి ద్వారా కూడా తండ్రి దగ్గరికి రాడు అని. ఈ వాక్యం మీకు అర్థమైందండి. దీన్ని బట్టి దేవునికి వందనాలు. ఇక్కడ చూడండి, వంట టమాటాలు పాలకూర కర్రీ చేశాను. దాని తర్వాత బట్టలు ఉతికినవి కూడా ఆరబెట్టేశాను. ఇంకా ఇల్లు ఊడ్చేసి, అంటే ఆడవాళ్ళు ఇంట్లో పని చేస్తూ, పిల్లలని భర్తని చూసుకుంటూ, ఉద్యోగాలు చేస్తూ ప్రతిదీ చక్కబెట్టాలని దేవుడు చెప్పాడు కదా. గుణవంతురాలైన భార్య తన ఇల్లుని ప్రతిదాన్ని ప్రతి విషయంలో కూడా చూసుకోవాలని, అలాంటిది ప్రతి ఆడవాళ్ళకి ఉన్న తృష్ణ. కానీ కొద్దిమంది అలా చేస్తారు, కొద్దిమంది అలా చేయరు. నేను ఒకటి చెప్తున్నాను ఆడవాళ్ళకి ఏంటంటే, ప్రతి విషయంలో భర్త మీద ఆధారం కాదు, కానీ ప్రతి విషయంలో మన పిల్లల విషయంలో కూడా మనము రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలండి. ఇక్కడైతే నా రొటీన్ పనులు అనమాట నేను చూపిస్తున్నాను. ఇవన్నీ నాకు వీడియో తీయాలనిపించిందండి. ఇంకా నేను 4 మంత్స్ నుండి ఇక్కడ లేను, 2.5, 3 మంత్స్ దగ్గర దగ్గర మా ఇంట్లో లేను. అయితే ఇంకా కట్టెల పొయ్యి మీద వంట చేసి వీడియో పెట్టుకోవాలనిపించింది. ఇంకా దాన్ని బట్టి నేను ఇలా <laughs> వంట చేశాను. వంట అయిపోయిన తర్వాత బయటని బట్టలు ఉతికేసి ఆరేసి, బయట వాకిలి ఊడ్చి ఇల్లు ఊడ్చి ఇంకా నేను టీ పెట్టుకున్నానండి.
ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? ప్రతి ఆడవాళ్ళు కష్టపడి పనిచేసే గుణం ఉండాలి. దీన్ని బట్టి దేవునికి మహిమ. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. వీటన్నిటితో పాటు ఆడవాళ్ళకి ఇంకొక బాధ్యత ఏంటంటే మన పిల్లల కోసం, మన కుటుంబం కోసం, మన భర్త కోసం, మన రాజకీయ నాయకుల కోసం, ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేసే వారిగా ఉండాలి.